చందు, మా నాన్నకు తెలియాల్సిన విషయం ఒకటుంది.
కంట్రోల్ చేయండి, ఆ జనాన్ని కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయండి సార్. ఇక్కడ ఏదో లెటర్ ఉంది సార్, పైకి చదవండి సార్. రెండు నంబర్ అంటే తీసుకోండి, రికార్డ్ చేసుకోండి. సార్ పైకి చదువుతారు, తొందరపడతారే
వీడు జనాల దృష్టిలో కాలేజ్ స్టూడెంటే కానీ
డాక్టర్ల పోస్టుమార్టంకి కూడా అందకుండా హత్యలు చేయగల హంతకుడు.
గుడ్విల్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ని, మేనేజర్ని చంపింది వీడే. బ్యాంకు వంద కోట్ల మొత్తాన్ని తిన్నది కూడా వీడు, వీడు వెనకాలున్న ముఠా.
ఎవరూ భయపడొద్దు, డిపాజిటర్స్ కట్టిన డబ్బు ఎక్కడికి పోదు.
ఈ స్కామ్లో ఉన్న ఏ ఒక్కరిని వదలను. ఇట్లు ఏసీపీ బోస్.
నా సెక్షన్లో ఇంతవరకు తప్పు జరగలేదు. ఎలా బతికాడ్రా వాడు?
జరగలేదంటావేంటి? జరిగితేనే కదా వాడు బతికింది.
ఏయ్, అసలు ఆ రోజు ధర్నాలో ఏం జరిగిందో తెలుసుకోవాలి.
సారీ సార్, నాకు వదిలేయండి, ఆ క్యాసెట్లు తెచ్చే పూచి నాది.
వీడు వీడెలా వచ్చాడు? వీడెలా వచ్చాడు రా?
తెలీదన్నా. అన్నా రోజు బోసుని మంటలో వేసినప్పుడు కొద్దిగా కదిలాడన్నా.
నీ అప్పుడే ఎందుకు చెప్పలేదురా? ఏ వెనక్కిరా, వెనక్కిరా. ఆ బోస్ తమ్ముడా వాణ్ణి బతికించాడు అంటే బోస్ బతికే ఉన్నాడా?
ఏం నువ్వని? హలో
సార్. ఇప్పుడే బోసు స్టేషన్కి ఫోన్ చేశాడు సార్.
ఏంటి?
నెక్స్ట్ మన డిపార్ట్మెంట్లో పెద్ద తలకాయ లేపేస్తట. పెద్ద తలకాయ అంటే మీరే కదా సార్? మీరే సార్.
కాదు, నువ్వు ఫోన్ పెట్టే పెట్టే ఫోను.
భయపడ్డాడు గురుడు.
ఏంటి
బోసు స్టేషన్ ఫోన్ చేశాడంట, నన్ను లేపేస్తానన్నాడంట.
గోయిందా గోయిందా.
మరి ఆ బోసుగాడిని పట్టుకోవడం ఎలా?
దానికొక ప్లాన్ ఉంది.
మనం డిసైడ్ చేసిన స్పాట్ ఇది. ఇది వాడిల్లు. వాడింటి దగ్గర నుంచి ఆఫీస్కి బయలుదేరగానే బాబాయ్ వేణుకు ఫోన్ చేస్తాడు. వాడు ఆఫీస్కి చేరేలోపు వేణు ఇందుని తీసుకొచ్చి సిగ్నల్ దగ్గర ఆపుతాడు. ఇందు, నువ్వు వాడిని ఆ సిగ్నల్ దగ్గర నుంచి ఎలాగైనా డైవర్ట్ చేసి కర్నూలు హైవే ఎక్కించు. అక్కడ నేను వెయిట్ చేస్తుంటాను. రై, మీరిద్దరు ఇందుకు సెక్యూరిటీగా రండి.
ఓకే.
ఏదేమైనా సరే రేపు వాడిని లేపేస్తాను. అందరికీ టైం గుర్తుంది కదా, టెన్ థర్టీ ఏఎం.
చెప్పరా, ఎక్కడ్రా దాచావు? ఎక్కడ్రా వాడు? చెప్పు. చచ్చేవాణ్ణి బతికించి మా చావుకి తెచ్చావు. ఎక్కడ్రా వాడు?
రేయ్, బోస్ అంటే మీ చావురా. దానికి అడ్రస్ ఉండదు, అదే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు చావాలన్నంత తొందరగా ఉంటే కొట్టండ్రా, కొట్టు.
ఏ శంకర్, ఆగు. ఆ బోస్ను ఆడించాలంటే వీడు బతికే ఉండాలి. నోటి వాగుడు తప్ప ఇంకేం పీకుతాడు వీడు. వీడితో ఎలా నిజం బయట పెట్టించాలో నాకు తెలుసు. రై, వీణ్ణి తలకిందులుగా కట్టి వేలాడదీయండ్రా. పద.
వెళ్ళి కట్టండి.
డాడీ, ఏంటిదంతా?
బావతో నీ పెళ్ళి
నా పెళ్ళా? నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు.
తెలుసు. ముహూర్తానికి టైం అవుతుంది, వెళ్ళి రెడీ అవు. వెళ్ళు.
ఈ ఫోన్ ఒకటి. హలో,
అంకుల్, చందు ఎక్కడా? చాలాసేపటి నుంచి ఫోన్ రింగ్ అవుతుంది, పికప్ చేయట్లేదు.
నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఏమీ కాదు.
అది కాదు నా టెన్షన్, మా ఇంట్లో సడన్గా నాకు పెళ్లి చేయాలని చూస్తున్నారు.
మరి పెళ్ళే? ఓ పని చేయమ్మా.
డాడీ, ఇందు ఏదత్తయ్యా? ఇందు,
బావా, నన్ను గోడెక్కించువా? సారీ బావా, నేను పారిపోతున్నా.
ఇందు.
సార్ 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 మనకు ఆ బోసును పట్టుకోవడానికి మంచి ఛాన్స్ వచ్చింది సార్.
ఏంటది?
మీకు ఆ జీవి ప్రసాద్ గారు అమ్మాయి తెలుసు కదా సార్?
ప్రసాద్ గారు అమ్మాయి ఇందు తెలుసు.
అవును సార్, ఆ అమ్మాయి బోసు తమ్ముడిని ప్రేమిస్తుంది సార్. కానీ వాళ్ళ నాన్న ఆ అమ్మాయికి బలవంతంగా వేరే పెళ్లి చేయబోతున్నాడు సార్. ఇప్పుడు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయడం కోసం బోసు రాబోతున్నాడు సార్. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. మీరు వెంటనే వెళ్ళిపోండి సార్, నేను మన బ్యాచ్ని తీసుకొస్తాను.
హరియప్ హరియప్.
ఏరా గుడి బెటరా, రిజిస్టర్ ఆఫీస్ బెటరా?
దేనికిరా?
పెళ్ళికిరా. మీ ఇద్దరికి పెళ్ళైతే ఇందుకు ఏ ప్రాబ్లం ఉండదని మా ఫీలింగ్.
ఇదిగో నాకైతే మన కాలేజీలో మ్యారేజ్ చేసి నా క్యాంటీన్లో రిసెప్షన్ పెట్టాలని ఉంది. నీకనిపిస్తుంది?
నువ్వు చెప్పింది కరెక్ట్ కాదనిపిస్తుంది.
మరి ఇందు పరిస్థితి ఏంట్రా?
ఇందు గురించి ఏం కంగారు పడకండిరా, నేను చూసుకుంటాను. ఇందు నువ్వు వచ్చి బండి ఎక్కు.
అమ్మాయి గారు సార్, సార్ అమ్మాయి గారు వచ్చేసారు సార్. చూస్తానండి సార్, వచ్చి రిసీవ్ చేసుకోండి.
Thank you boss. Indu దా.
ఆగో, పెళ్లి బట్టలతో పారిపోయిన అమ్మాయిని చేసుకొని నువ్వు జీవితాంతం సుఖంగా ఉండగలవా? ఉండగలనంటే చెప్పు. ఇందు తన వాళ్ళ కోసం, నేను తన కోసం మా ప్రేమను మర్చిపోతాం.
వద్దు బాబు, ఇష్టం లేని పెళ్లి చేసుకుని వీడు, ఆ అమ్మాయిని ఇంట్లో పెట్టుకుని మేము సుఖంగా ఉండలేం. బావా, తన కోసం పారిపోయి వచ్చిన అమ్మాయిని తాళిగట్టి ఇంటికి తీసుకెళ్లకుండా నీ పరువు కోసం ఆలోచించి వెనక్కి తిప్పి తీసుకొచ్చాడంటే ఇంతకన్నా మంచి అల్లుడు నీకెక్కడ దొరుకుతాడయ్యా? ఈ కుర్రాడి ప్లేస్లో నా కొడుకే ఉండి ఉంటే వెనక్కి తీసుకొచ్చేవాడు కాదు. ఇంకేం ఆలోచించొద్దు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేయి.
బావా బావా బావా, మన బతుకంతా తలకిందులైపోయింది. ఆ బోసుగాడు డిఐజీని కూడా చంపేశాడు. నెక్స్ట్ వాడు చంపే లిస్టులో నీ పేరే ఉంది. నువ్వు వాడి కనిపించకుండా ఎక్కడికైనా పారిపోవడం బెటర్ ఏమో బావో.
పారిపోవడానికి నేను మామూలు శంకర్ని కాదురా, సెక్షన్ శంకర్ని.
ఎక్స్క్యూజ్ మీ, డిఐజీ గారు వచ్చారా?
ఈ పోలీస్ వాళ్ళకి ఫోజ్ ఎక్కువ. అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇంకా కొత్త డిఐజీ రాడే.
వచ్చినా ఏం చేస్తాడు? కొత్తగా వచ్చాను, కేసు స్టడీ చేయాలి, టైం పడుతుంది అంటాడు. ఇంకా బోస్ని ఎక్కడ పట్టుకుంటాడు?
వాళ్ళు వాళ్ళు ఒకటి రెండు రోజులు హడావిడి చేసేసి ఫైల్ మూసేస్తారు.
ఇంతకు ముందున్న డిఐజీని చంపాడు, ఇప్పుడు తన్ను కూడా చంపుతాడని వచ్చేవాడు వచ్చే కదా.
ఎగ్జాక్ట్లీ, అందుకే ప్రెస్ మీట్కి రావటానికి కూడా భయపడుతున్నట్టున్నాడు.
ఏంటి మీరంతా రెడీయా?
డిఐజీ గారు వచ్చారా?
మీకు కాఫీలు టిఫిన్లు అందినాయి కదా, మీరు హాయిగా రెస్ట్ తీసుకోండి. ఆయన చెప్పేది మీరు రాసేది ఏమి ఉండదు.
I will call you back. అదేంటి సార్, బోస్ విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటారో తెలుసుకోవాలి కదా.
ఊరుకోవాయా, వీళ్ళందరూ కలిసి పీకలేంది ఈయనొక్కడు పీకగలుగుతాడా?
పై ఆఫీసర్ అంటే గౌరవమే లేదు.
సార్, తమరేంటి సార్ ఇక్కడ?
ఏంటి సార్ ఆయనకు సెల్యూట్ చేస్తున్నారు? ఎవరైనా?
ఆయనే మన కొత్త డిఐజీ గారు.
సార్ నమస్కారం సార్.
కూర్చోండి కూర్చోండి.
Sorry sir.
ఏ రిలాక్స్.
ఏంటి సార్ సడన్ గా ఇలా సర్ప్రైజ్ ఇచ్చారు?
నేను అక్కడ కూర్చోబట్టేగా మీరందరూ ఏమనుకుంటున్నారో తెలిసింది. అదే ఇక్కడ కూర్చుంటే బోస్ అంటే నాకు ఇదని, ఏం పీకలేనని మాట్లాడతారా? పర్వాలేదు. Thanks for your feedback. What's the next question?
ఇంతకీ మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
రిజైన్.
అదేంటి సార్, జాయినింగ్ రోజే రిజైనా?
ఇప్పుడు కాదు, ఇరవై నాలుగు గంటల్లో, ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను బోస్ని పట్టుకోకపోతే అప్పుడు రిజైన్ చేస్తాను. ఇది మీ దగ్గరుంచండి. ఏమయ్యా వీళ్ళెవరూ పీకలేంది నేను పీకుతానంటావా?
సార్,
Thank you gentleman.
చూద్దాం ఏం పీకుతాడు.
వంద కోట్ల రూపాయలతో పారిపోయిన ఏసీపీ బోసుని డ్యూటీలో జాయిన్ అయి ఇరవై నాలుగు గంటలు తిరగకముందే అరెస్ట్ చేసిన కొత్త డీఐజీ గారు మాట్లాడుతూ,
సరైన ప్లానింగ్ లేకపోతే ఏదీ సాధ్యం కాదు. అందుకే ఇంతకాలం బోస్ తప్పించుకు తిరగలిగాడు. ఇలాంటి కేసులు నా సర్వీస్లో నేను చాలా చూశాను. ఆ అనుభవంతోనే వచ్చిన వన్ డేలోనే అతన్ని పట్టుకోగలిగాను.
సార్, బోస్ గారిని ఇంటర్వ్యూ చేయొచ్చా?
రేపు కోర్టుకి అటెండ్ చేసేదాకా ఎవరికి చూపించడం కుదరదు. Thank you, thank you very much.
ఏయ్, ఆ కొత్త డిఐజీ బోసుని అరెస్ట్ చేశాడంట. ఆ బోసుని కోర్టుకి తీసుకెళ్లే లోపు వేసేయాలి. ఒకవేళ సెక్షన్ మిస్ అయ్యి వాడు కోర్టుకు వెళ్ళినా నోరు విప్పే ఛాన్స్ ఇవ్వకూడదు. మీరు వెళ్ళి ఆ బోసుగాడి పెళ్ళాం, బిడ్డలు, అమ్మ, బాబు, ఫ్యామిలీ మొత్తాన్ని లాక్కురండి. వెళ్ళండి.
ఒరే కొత్త, నువ్వు ఇక్కడికి రాగేసుకెళ్తున్నావు?
ఫైట్ చేయడానికన్నా.
ఏడిసావు?
ఫైటింగ్ చేయడానికి వస్తే పనులు చేస్తావరా? ఎవరికైనా ఇంతకన్నా బాడీ ఉంది చెప్పరా?
లేదా?
రే, ఈ బాడీ ఈ బాడీతో ఫైటింగ్ చేస్తే ఈ బాడీ దేనికైనా పనికి వస్తుందట్రా. నీకు చాక్లెట్ కొని పెడతా, నన్ను వదిలిపెట్టే.